గొల్లపూడి మారుతీరావు గారికి త్రిశూలం సినిమాలో మీరు జయసుధని ఏదో చేశారో ఏదో, అది చూసి మీ బుర్ర బద్దలు కొట్టాలని ఎక్కడ దొరుకుతాడరా ఈ గొల్లపూడి మారుతీరావు అని మీకోసం చాలా రోజులు ఎదురు చూశాను. కానీ అది సినిమా అని తెలుసు నాకు, కానీ మీరు చేసిన దుర్మార్గ పనులు మాత్రం మిమ్మల్ని చేయాలనుకున్నాను. అది కవర్ మీద చర్లపల్లి జైలు వాళ్ళు సెన్సార్ చేసి పంపించారండి, ఆ లెటరు సెన్సార్ చేసి ఉంటుంది అని. కానీ మొన్న మీ ఎర్రసీత నవల చదివాను, దాంట్లో ఎర్రసీతను ఎలా ఏడిపించారు. మీ సాయంకాలం అయింది నవల చదివాను, దాంట్లో హృదయాన్ని ఎలా కరిగించారు. ఇది ఖైదీ అండి రాసింది ఆ ఉత్తరం. అసలు ఆ ఉత్తరం కనుక మీరు చూస్తే ఆడపిల్ల రాసినట్టుగా ఉంటుంది, మీరు గ్రాఫాలజిస్టు చూపిస్తే ఆడపిల్ల రాసింది అంటారన్నమాట. దాంట్లో రాసిన వాక్యాలు నాకు కూడా చిన్నప్పటి నుంచి ఎదటి వాళ్ళు బాధపడుతుంటే సాంత్వన కలిగించాలి అని ఉంటుంది. ఆ మాటలు అసలు అతను ఎలా వాడాడో అర్థం కాలేదు. సో ఇవంతా రాసి మొత్తాన్ని నా హృదయం కరిగించారు. అసలు నక్సలైట్లు ఎందుకండి ప్రపంచం మార్చడానికి, మీలాంటి పుస్తకాలు ఇస్తే చాలు. మీరు ఒసామా బిన్ లాడెన్కి కనుక దీన్ని ఉర్దూలో ట్రాన్స్లేట్ చేసి పంపిస్తే వాడు ఇలాంటి దుర్మార్గాలు మానేస్తాడు. ఇలా చాలా నాలుగు పేజీలు రాశాడండి. రాసి ఎప్పుడైనా సరే మీరు కనపడితే కన్నీళ్లతో మీ పాదాలు కడగాలనుంది, మీ అనుమతి లేకుండా మిమ్మల్ని గురువుగా భావించుకుంటున్న మీ శిష్యుడు మొద్దు సీను అని రాశాడండి కింద.